రామ్మోహన్ రెడ్డి గారు, ఫస్ట్ మీ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను. మేనిఫెస్టోకి అప్పుడే మంగళం పాడేశారా?
రజనీకాంత్ గారు ముఖ్యంగా రైతులపైన కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి మమకారం మీరు ముందు నుంచి కూడా గమనిస్తున్నారు.
వింటున్నా.
వ్యవసాయదారులకు ఉచిత కరెంట్ ఇచ్చినటువంటి ప్రభుత్వం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం, మీకు తెలుసు.
ఓకే,
అలాంటి వ్యవసాయ కుటుంబాలు గ్రామాల్లో ఎక్కువగా ఉంటాయి, మనం చూస్తుంటాం. ఆ కుటుంబాలకు కూడా ఉచిత కరెంట్ ఇంటికి కూడా ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా మేము హాస్టళ్లలో ఇచ్చిన రేషన్ బియ్యం ఇచ్చినా సరే సన్న బియ్యమే ఇస్తున్నాం.
ఇప్పుడు అవన్నీ కాదు.
సన్న బియ్యం అనేది మీరు అన్నట్టు 90% కాదు, 40% వరకు సన్న బియ్యం పండిస్తారు.
మీరు మీ మేనిఫెస్టో మీకు భగవద్గీత, ఖురాన్, బైబిల్ అవునా కాదా? మీ మేనిఫెస్టో మీకు భగవద్గీత, ఖురాన్, బైబిల్ అవునా కాదా?
తప్పకుండా అండి,
మీ మేనిఫెస్టోలో పెట్టిన అంశాలు మీకు గుర్తున్నాయా?
తప్పకుండా తప్పకుండా
గుర్తుంటే బియ్యం వరి పంటకు కింటాలకు 500 రూపాయలు బోనస్ ఇస్తామంటున్నారు.
తప్పకుండా తప్పకుండా. అయితే
ఇప్పుడు సన్న బియ్యం వచ్చే వడ్లకు మాత్రమే 500 రూపాయలు ఇవ్వటం అనేది మీరు వైలేషన్ కాదా? అన్యాయం చేసినట్టు కాదా?
వైలేషన్ కాదండి, we are starting with సన్న బియ్యం. సన్న బియ్యంతో స్టార్ట్ చేస్తున్నాం. రేపు భవిష్యత్తులో కూడా దొడ్డు బియ్యం కూడా ఇవ్వచ్చు.
ఎప్పుడు మొదలెడతారు? మొత్తం అందరికి ఇచ్చేతలకి 5 సంవత్సరాలు అయిపోద్దాం.
మా పాలసీ ఏంటంటే, మా రజనీకాంత్ గారు ఒక్క నిమిషం. మా పాలసీ ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వ పాలసీ ఏంటంటే, ఈరోజు మనం రేషన్ షాపులలో ఇస్తున్నది సన్న బియ్యం, హాస్టల్లో ఇస్తున్నది సన్న బియ్యం. సన్న బియ్యానికే ధర ఎక్కువ పలుకుతుంది. రైతులు ఎంకరేజ్ చేయాలి, మనం సన్న బియ్యం వైపు ఎంకరేజ్ చేయాలి. ఆ విధంగా ఎంకరేజ్ చేయడానికే మేము ప్రారంభించాం, సన్న బియ్యంతో ప్రారంభించాం. భవిష్యత్తులో దొడ్డు బియ్యం కూడా ఇస్తాం. కానీ మా పాలసీ ఏంటంటే, సన్న బియ్యం వాళ్ళకి ఇస్తే భవిష్యత్తులో మన అవసరాలకు తగ్గట్టుగా మేము రేపు పొద్దుగాల స్థానిక రైతులు పండించే పంటలు రేషన్ దుకాణాల ద్వారా కూడా ఇవ్వాలని చెప్పి మేము నిర్ణయించాం.
మీరు రేషన్ షాపుల్లో ఇస్తున్నారా, హాస్టల్లో ఇస్తున్న పాయింట్ అది కాదు. రైతులు ప్రొడ్యూస్ చేస్తున్న రైతులకు సంబంధించి మీరు పంటకు బోనస్ ఇస్తామని చెప్పారు 500 రూపాయలు.
దాంట్లో భాగంగానే సన్న బియ్యంతో ప్రారంభించాం. మా డిప్యూటీ సీఎం గారు చెప్పారు, భట్టి విక్రమార్క గారు చెప్పారు, మా అగ్రికల్చర్ మినిస్టర్ గారు చెప్పారు, సన్న బియ్యంతో ప్రారంభించాము.
ఆ బోనస్ దగ్గర మీరు తూట్లు పొడుస్తున్నారా లేదా?
తూట్లు పొడచడం లేదండి. We started with దగ్గర దగ్గర 7 లక్షల కోట్ల విధ్వంసం చేసిన తెలంగాణ రాష్ట్రం లోపల 100 సంవత్సరాలు వెనక్కిపోయింది ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క పాలన. అప్పుడు సన్నాయి నొక్కులు నొక్కిరు భారతీయ జనతా పార్టీ వాళ్ళు. అప్పుడు వాళ్ళు రైతు వ్యతిరేక చట్టాలకు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చార్టెడ్ ఫ్లైట్లో పోయి సపోర్ట్ చేశారు. ఇప్పుడు మేము అట్లా చేయట్లేదు కదా. మేము ఏం చేస్తున్నామంటే రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ కూడా 15 ఆగస్టు లోపల తప్పకుండా ప్రతి పాఠశాలలో కానీ గ్రామ పంచాయతీ ఆఫీసులో కానీ ఎగ్రా వేసే లోపల 2 లక్షల రూపాయలు రుణమిస్తున్నాం, రుణమాఫీ చేస్తున్నాం.
సార్, రుణమాఫీ అని పక్కన పెట్టండి, ఫస్ట్ వడ్ల గురించి రండి, వడ్ల పంట బోనస్ గురించి రండి. రుణమాఫీ, హాస్టళ్ళు, రేషన్ షాపులు పక్కన పెట్టేసండి.
కాబట్టి మీకు చెప్పేది ఏంటంటే, మేము ఇచ్చిన మాట ప్రకారం ప్రారంభిస్తున్నాం, భవిష్యత్తులో కూడా దాన్ని పొడిగిస్తామని చెప్పి కూడా స్పష్టంగా డిప్యూటీ సీఎం గారే ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు.
మీరు వడ్లకు సంబంధించి
మేము సన్న బియ్యంతో ప్రారంభిస్తున్నాం, ఎక్కడ కూడా వెనక్కిపోవట్లేదు.
ఎప్పుడు వస్తుంది? దొడ్డు బియ్యం దగ్గరికి ఎప్పుడు వస్తారు మీరు?
కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన ఎప్పుడు ఉంటుంది. రైతులకు ఇచ్చిన హామీకి మేము కట్టుబడి ఉన్నాం.
దొడ్డు బియ్యం దగ్గరికి ఎప్పుడు వస్తారు?
మేము స్టార్ట్ చేస్తున్నాం, ఎందుకంటే we want to
సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు?
5 సంవత్సరాలు
ఎంకరేజ్. మేమేంటంటే రైతులను సన్న బియ్యం పండిస్తే వాళ్ళు రేషన్ షాపులలో కానీ లేకపోతే పాఠశాలలో కానీ హాస్టల్లో కానీ మేము సన్న బియ్యం ఇస్తున్నాం. కాబట్టి అట్లాంటి దిశగా ఏదైతే ధర పలుకుతుందో రైతులకు దాన్ని ఎంకరేజ్ చేయడానికి చేస్తున్నాం తప్ప ఇంకోటి కాదు.
మీరు 2 సంవత్సరాల క్రితం రామ్మోహన్ రెడ్డి గారు మీరు కూడా వెళ్ళినట్టున్నారు.
2 లక్షల రుణమాఫీ ఎవరు చేసిరని దేశంలో ఎవరైనా చేసిరా?
2 సంవత్సరాల క్రితం గుర్తుందా?
అసలు చేయకుంటే ప్రభుత్వం ఎందుకు అని చెప్పి మా ముఖ్యమంత్రి గారు ప్రశ్నించారు.
2 సంవత్సరాల క్రితం సీన్ గుర్తుందా మీకు? 2 సంవత్సరాల క్రితం సీన్ గుర్తుందా?
కాబట్టి మాకు పూర్తి చిత్తశుద్ధి ఉంది.
నానా
కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయాలనేది రైతుల పక్షాన పూర్తి చిత్తశుద్ధితో ఉన్నాం. గత ప్రభుత్వం లోపల 10% తరుగుతోన రైస్ మిల్లర్తో కుమ్ముక్కైపోయి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఏ విధంగా చేశారు, మేము పోయి ఏ విధంగా ధర్నాలు చేసినాం అనేది కూడా మీకు తెలుసు.
నా
కాబట్టి వాళ్ళు గతంలో ఎప్పుడు ఇబ్బంది, మేము స్టార్ట్ చేసిన దాన్ని మమ్మల్ని ఎంకరేజ్ చేయాలా?
ధర్నాలు చేశారు గుర్తుంది కదా, ధర్నాలు చేసింది గుర్తుంది కదా. ఇప్పుడు మీరు చేసే దానివల్ల రైతులు ధర్నాలు చేసే పరిస్థితి లేదా? మీరు చేసే దానివల్ల రైతులు ధర్నా చేసే పరిస్థితి లేదా?
అదేనండి, మేము స్టార్ట్ చేసాం. వీళ్ళు ఇచ్చారా? హరీష్ రావు గారు అంటున్నారు, మరి హరీష్ రావు గారు సన్న బియ్యంకి ఇచ్చారా?
మీరు గ్యారంటీ కార్డులో ఏం పెట్టారు? 6 గ్యారంటీల్లో ఏం పెట్టారు?
కనీసం ప్రారంభించాడు ఆయన. హరీష్ రావు గారు ప్రారంభించారా? ఒక్కసారి రజనీకాంత్ గారు, హరీష్ రావు గారు విమర్శిస్తున్నాడు. హరీష్ రావు గారు గత ప్రభుత్వంలో సన్న బియ్యంకు ఎందుకు ప్రారంభించలేదు? మేము తీసుకునే ఇనిషియేషన్కు అప్రిషియేట్ చేయాలి. ఈరోజు సన్న బియ్యంతో స్టార్ట్ చేసినామని చెప్పి ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, అగ్రికల్చర్ మినిస్టర్ గారు చెప్పారు. రేపు పొద్దుగాల మేము దొడ్డు బియ్యం కూడా ఇస్తాం. కానీ మా పాలసీ ఏంటంటే హాస్టల్లో ఇచ్చినా రేషన్ షాపులలో ఇచ్చినా సరే సన్న బియ్యమే ఇస్తున్నాం. సన్న బియ్యమే దిగుమతి ఎక్కువ ఉంది, రేట్ ఎక్కువ ఉంది. ఆ విధంగా రైతులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మేము స్టార్ట్ చేసినాం. తప్పకుండా రైతుల గురించి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి హామీకి కట్టుబడి ఉంది కాబట్టే మా ముఖ్యమంత్రి గారు పెద్దమ్మ గుడి సాక్షిగా చెప్పిండు, 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయలు దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ చేయబోతున్నాడు అనేది అక్షర సత్యం.
ప్రకాష్ రెడ్డి గారు కమాన్. ప్రకాష్.